మేషరాశి వారికి పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా మీకు మూడు పెద్ద కోరికలు తీరుతాయండి. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారబోతుందన్నమాట. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేష అంటే మేషరాశిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయన్నమాట. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. తొందరపడరు. ఏ నిర్ణయాలను కూడా తొందరపడి తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వీరికి ఏంటంటే కనుక టెన్షన్ కూడా ఎక్కువే ఉంటుందని చెప్పొచ్చు. ప్రతి చిన్న విషయానికి ఏంటంటే కనుక టెన్షన్ పడిపోతారండి. వీరు ఎక్కువగా ఏంటంటే కనుక ఒంటరి అంటే ఒంటరిగా ఉన్నాము అన్నట్టుగా ఏంటంటే కనుక బాధపడిపోతూ ఉంటారనమాట. అలానే కాకుండా ఏంటంటే ఎప్పటికీ కూడా అండి వీళ్ళు అంటే మనోధైర్యాన్ని కోల్పోరనమాట. ఎన్ని కష్టాలు పడ్డా, ఎన్ని బాధలు పడ్డా కానీ మనో అంటే ధైర్యాన్ని కోల్పోరనమాట. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. వీరికి చిన్న వయసులోనే కుటుంబ బాధ్యతలు ఎక్కువైపోతాయన్నమాట. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. మేషరాశి వారికి ఏంటంటే కనుక కుజుడు అధిపతి కాబట్టి ఈ మూడు రోజులు కూడా మీకు ఏంటంటే అదృష్టం వరించబోతుంది. ఏ పని చేసినా కానీ మంచి లాభాలు మీరు పొందుతారు. కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఆర్థిక పరంగా ఏంటంటే గనక బాగా కలిసి వస్తుంది. మంచి శుభవార్తలు వింటారు. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుందన్నమాట. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. మేషరాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసుని కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలు అసలు కూడా మాట్లాడరు. వీరు అంటే ఎవరికి కూడా ఏంటంటే కనుక మోసం చెయ్యరండి. ఎవ్వరికి కూడా ఏంటంటే కనుక హాని కలిగించరనమాట. మోసం చేసే అంటే చెయ్యరు. అలానే కాకుండా ఏంటంటే మేషరాశి వారికి కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఎవ్వరి దగ్గర కూడా నా కష్టాలు ఉన్నాయి, నాకు సాయం చేయండి, నాకు ఈ బాధలు ఉన్నాయి ఏంటంటే కనుక చెప్పుకోరనమాట. ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా ఏంటంటే కనుక వీరిలోనే దాచుకుంటూ ఉంటారు. ఈ మూడు రోజులు కూడా ఏంటంటే కనుక వీరికి కాలం కలిసి వస్తుంది. ఇక అలానే కాకుండా వీరు పడ్డ కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుల బాధల నుంచి విముక్తి కలుగుతుంది. మీరు అనుకున్నట్టుగా ఏంటంటే కనుక మీ జీవితం ఉంటుంది. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు బాగా పెరుగుతుంది. మేషరాశి వారి యొక్క అంటే వారికి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటవ పాదం, మొత్తం కూడా తొమ్మిది పాదాలు మేషరాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వీరిని వరిస్తుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. డబ్బు ఎక్కువగా సంపాదిస్తారు. ఉద్యోగాలకు మంచి అంటే అవకాశాలని చెప్పొచ్చు. అంటే ప్రమోషన్స్ ఇలాంటివి వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. జీవితంలో ఏంటంటే కనుక ఎదుగుదల అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో అలాంటి వాళ్లకు తొందరలోనే ఉద్యోగం వస్తుంది. మేషరాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా సరేనండి చేస్తారనమాట. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీరికి అంటే వీరి కుటుంబం అంటే తోడుగా ఉంటుంది. వీరి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం అన్నమాట. వారి కోసం ఏదైనా చేస్తారనమాట. వారి సంతోషమే వీరి సంతోషంగా భావిస్తారు. తల్లిదండ్రులను, భార్యను ఎంతో ప్రేమగా చూసుకుంటారు. మేషరాశి వారికి ఈ మూడు రోజులు దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుందన్నమాట. దీనివల్ల వీరి జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. చేసే ప్రతి అంటే ప్రతి పనిలో కూడా ఏంటంటే కనుక లాభం చేకూరుతుంది. అలానే కాకుండా ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఆ దైవానుగ్రహం ఏంటంటే గనక మీకు మంచి చేస్తారు అని చెప్పొచ్చు. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మూడు రోజులు కూడా మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది, అద్భుతం జరగబోతుంది. అలానే ఏంటంటే గనక మీకు అంటే చాలా వరకు కూడా అండి ధనపరంగా ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఈ మూడు రోజులు కూడా ఏంటంటే గనక లక్ష్మీదేవి మిమ్మల్ని ఎంతగా అనుగ్రహిస్తుందంటే గనక మీరు నమ్మలేరు చెబితే అంత చక్కగా ఏంటంటే గనక అనుగ్రహం ఉంటుంది. చాలాసార్లు మీకు తగిలిన ప్రమాదాలు అంటే జరిగిన ప్రమాదాల నుంచి కూడా మిమ్మల్ని అంటే ఆ తల్లే తోడుండి కాపాడిందని చెప్పొచ్చు. అలానే ఈ మూడు రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో ధూపం అంటే దుమ్ము ధూళి లేకుండా చూసుకోండి. ఆదివారం మీ ఇంటిని శుభ్రం చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. ఇలా కనుక లక్ష్మీదేవిని పూజిస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది, అదృష్టం వరుస్తుంది, మీ కోరికలన్నీ కూడా తీరుతాయి, మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది, మీకుండే అప్పుల బాధలన్నీ కూడా పోతాయి. ఇక మీ జీవితంలో తిరుగుండదనమాట. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు ఎప్పటి నుంచో అంటే చూస్తున్న బకాయిలు డబ్బు రావటం, అలానే కాకుండా జీవితం మారటం, జీవితంలో డబ్బుకు లోటు లేకుండా ఉండటం అనేవి ఏంటంటే కనుక మీరు మీ కళ్ళతో చూస్తారు. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. మీ ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయని మనం చెప్పొచ్చు. అలానే అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీదేవికి మీరు ఎంతగా చక్కగా అంటే పూజ చేస్తారో ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహించి ధనాన్ని ఇస్తుంది. ధనం ఉందనుకోండి అన్ని రకాల సమస్యలు తీరుతాయి, బాధలు తీరుతాయి, కష్టాల నుంచి బయటపడతాము, ఇబ్బందులు అనేవి తొలగిపోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అదే డబ్బు లేదనుకోండి నరకం చూస్తూ ఉంటాము, నరకాల కూబిలో పడిపోతూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించే వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని మనకు మీ రాశిని బట్టి చెప్పబడుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈ మేషరాశి పరంగా మనం గమనించుకున్నట్టయితే మేషరాశి వారికి మూడు రోజులు కూడా అండి బ్రహ్మాండంగా ఉండబోతుంది, ఇబ్బందులు లేవన్నమాట. ముఖ్యంగా ఏంటంటే కనుక మీకు మూడు పెద్ద కోరికలు తీరుతాయి. మీరు నక్కతోక తొక్కినట్టే అని చెప్పొచ్చు. పరమ దరిద్రం పోతుందన్నమాట. మీ నుంచి దరిద్రాలన్నీ కూడా దూరమైపోతాయి. మీకేంటంటే కనుక అరిష్టం పోయి అదృష్టం పడుతుంది. ముఖ్యంగా ఒక కోరిక వచ్చేసి ఏంటంటే కనుక ఉద్యోగం కోసం వేచి చూసే వారికి ఉద్యోగం వస్తుంది. చిన్నదా పెద్దదా పక్కన పెడితే మాత్రం ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇక్కడ మీరు వస్తువు కానీ వాహనం కానీ కొనుగోలు చేయగలుగుతారు. అలానే ప్రమోషన్స్ వస్తాయండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా తర్వాత ఈ మూడు రోజులు కూడా బాగుంటుందన్నమాట. ఇబ్బందులు లేవు. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, సానుకూల అంటే ఫలితాలు ఉంటాయి. విద్యార్థులకు మంచి అవకాశాలు లభిస్తాయి. విద్యార్థులు బాగా విద్యలో రాణించగలుగుతారు. చదివింది బాగా గుర్తుకుంటుంది. విద్యలో ఏంటంటే కనుక వీరిదే పైచేయి అవుతుందని చెప్పొచ్చు. ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వాళ్లకు ఉద్యోగం వస్తుంది. అలానే కాకుండా ఇంటర్వ్యూకి వెళ్ళి ఎన్నిసార్లు ఫెయిల్ అవుతున్న వాళ్ళకైనా సరే ఈ మూడు రోజులు ఖచ్చితంగా అండి లక్ష్మీదేవి పటాన్ని తాకి ఉద్యోగం కోసం కానీ ప్రయత్నాలు చేసే వాళ్ళు వెళ్ళేటప్పుడు లక్ష్మీదేవి పటాన్ని తాకి, లేదంటే తులసి కోట దగ్గరికి వెళ్ళి అమ్మ వెళ్ళొస్తామని చెప్పుకుంటూ వెళ్ళండి. ఖచ్చితంగా మీరే మార్పులను చూస్తారు. వెళ్ళిన చోట ఏంటంటే కనుక మీకు విజయం కలుగుతుంది. వెళ్ళిన చోట మీకు ఏంటంటే కనుక మంచి జరుగుతుందన్నమాట. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. పిల్లల్లో ఉన్న అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యంగా ఉండగలుగుతారు. అలానే కాకుండా ఇబ్బందులన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారబోతుంది. అనేక రకాల సమస్యలు కష్టాల నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందన్నమాట. ఈ మూడు రోజులు కూడా మీకు బ్రహ్మాండమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఒక వస్తువు కానీ వాహనం కానీ అంటే కొనుగోలు చేస్తారు కదా, దానివల్ల హ్యాపీనెస్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. మేము ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నామండి, ఎన్నో రోజుల నుంచి మా కల అండి, మాకు ఇప్పుడు నెరవేరిందండి అన్నట్టుగా ఏంటంటే కనుక హ్యాపీనెస్ అనేది ఎక్కువగా మీలో ఉంటుందని చెప్పొచ్చు. ఈ మూడు రోజులు కూడా అండి అన్ని రంగాల వారికి అందరికీ కూడా బాగుంటుందన్నమాట. ఇక్కడ ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. మధ్యలో ఏంటంటే కనుక మీరు ఎక్కువగా ఆలోచించి అనారోగ్యం తెచ్చుకోవడం తప్ప టెన్షన్ పడి ఇంకా ఏది మీకైతే లేదండి. ఈ మూడు రోజులు గ్రహస్థితి బాగుంది. గ్రహాలు మెరుగు అంటే పడ్డాయి. అలానే కాకుండా గ్రహాలు మీ వైపుకున్నాయి. గ్రహాల అనుగ్రహం వల్ల మీకు మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువగా ఆలోచించకండి. సమయానికి ఆహారం తీసుకోండి. కంటి నిండా నిద్రపోండి. అలానే కాకుండా ఆలోచించటం వల్ల మీకు నష్టమే కానీ లాభం అయితే జరగదు. మీరేంటంటే కనుక మాకు అంటే ఎంత డబ్బు వచ్చినా కానీ ఇంకా రావాలని కోరుకుంటారండి. అది తప్పండి. ఎందుకంటే మీ యొక్క రాతలో ఎంత డబ్బు ఉంటుందో అంతే మీకు వస్తుంది, అంతే ప్రాప్తమవుతుంది. దానికి మించి ఇంకెక్కువగా సంపాదించాలని టెన్షన్స్ పడిపోవటం, ఇంట్లో ఉండే టెన్షన్స్ వల్ల కూడా మీకు ఇంకా టెన్షన్స్ పెరిగి ఇలా కొంచెం ఏంటంటే కనుక బాగా తలనొప్పి లేవటం కానీ, మైగ్రేన్ కానీ, లేదంటే కనుక ఎక్కువగా అంటే ఆ ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్త పడండి. లేకపోతే ఏంటంటే కనుక మీకు ఇంకా నష్టం జరుగుతుందన్నమాట. ఇక తర్వాత భార్యాభర్తల పరంగా కూడా అండి విడిపోయిన వారు కలుస్తారు. ప్రేమికుల పరంగా బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక దూరంగా ఉండేవారు కూడా దగ్గర అవకాశం ఉంటుంది. ఒక ఫోన్ కాల్ ద్వారా మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. ఇలా ఏంటంటే మంచి చేకూరే అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది అనమాట. ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజుల్లో మేషరాశి వారికి అనుకూలత ఎక్కువగా ఉంటుంది. ఇబ్బందులు అనేవి చాలా తక్కువగా ఉన్నాయన్నమాట. అంటే ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మార్చుకునేంత అంటే గుణం అనేది మీలో ఉంటుంది. ఎక్కువగా గుడ్డిగా నమ్మేసి ఎవరికి పడితే వారికి డబ్బుని ఇవ్వకండి. అంటే మీరేంటంటే కనుక జాలి గుణం, దయగుణం, ఎవరైనా బాధల్లో ఉంటే అయ్యో మాకే బాధ కలిగింది, ఎవరైనా అంటే ఇబ్బందులు ఉంటే అయ్యో మాకే ఇబ్బంది కలిగింది అన్నట్టుగా కొంచెం ఏంటంటే బాధపడిపోతారు కదా. అలా జాలి దయ ఉండి ఏంటంటే కనుక మీరు ఇబ్బంది పడడం అనేది జరుగుతుందన్నమాట. అందుకే గుర్తు పెట్టుకోండి, మీరు ఎవరిని కూడా నమ్మకండి. ఎవరైనా గుడ్డిగా వచ్చి మీ ముందు ఏడ్చినా, మీ ముందు ఏంటంటే కనుక ఇలా ఏదైనా అన్నా కానీ డబ్బు లేదని బాధపడ్డా మీరు ఏంటంటే హెల్ప్ చేయకండి. ధనపరంగా హెల్ప్ చేస్తే నష్టపోతారు. ధనపరంగా హెల్ప్ చేయటం వల్ల ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది. చాలా వరకు కూడా అండి మీకైతే నష్టాలు చేకూరుతాయని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుక ఎవ్వరికి కూడా డబ్బు పరంగా అయితే మీరు ఏ హెల్ప్ అయితే చేయకండి. డబ్బు లేదని చెప్పేయండి, అంటే నా దగ్గర ధనం లేదు అనేసి చెప్పేసుకోండి, ఇంకా సరిపోతుందన్నమాట. ఆ తర్వాత ఈ యొక్క మేషరాశి పరంగా అయితే బాగుంటుందండి. వీరి గుణగణాలు కూడా బాగుంటాయి, మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. మేక ఎన్ని తెలివితేటలతో ఉంటుందో ఈ మేషరాశి వారికి అంతకంటే ఎక్కువగా తెలివి ఉంటుందన్నమాట. తెలివి ఉంటుంది కాబట్టి ప్రతి రంగంలో కూడా బాగా రాణిస్తారు. తెలివితేటలతో ముందుకు వెళతారు. తెలివితేటలతో దూసుకువెళ్ళే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మేషరాశి వారికి నరదిష్టి అధికంగా ఉంటుంది. నరదిష్టి వల్ల చాలా సఫర్ అయిపోయి అనారోగ్య సమస్యల బారిన పడిపోతున్నారు కదా. కాబట్టి నరదిష్టిని తగ్గించుకోవాలంటే ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక ఆవాలు ఉంటాయి కదా, అందరి ఇళ్లలో ఉంటాయి కదండి ఆవాలు. ఆవాలను తీసుకోండి. ఆవాలు ఏంటంటే కనుక ఒక స్పూనే తీసుకోండి, అచ్చం ఆవాలు, అందులో ఏది కూడా కలిపి ఉండకూడదు. అలా కలుపుంటే ఏంటంటే కనుక ఫలితాలు రావు. దీనివల్ల నరదిష్టి పోతుందండి అంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ పోతుందని చెప్పట్లేదు, కానీ ఎంతో కొంత నరదిష్టి నుంచి మీకు విముక్తి అయితే కలుగుతుంది. నరదిష్టిని పోగొట్టుకోవటానికి ఇది చక్కటి పరిహారం అండి. కాబట్టి నరదిష్టిని పోగొట్టుకోవటానికి పరిహారం అనేది తప్పక ఆచరించండి. నరదిష్టి వల్ల చాలా మంది కూడా అనారోగ్య బారిన పడిపోవటం, అనారోగ్య సమస్యలను ఎదుర్కోవటం, కుటుంబం చిన్న భిన్నం అయిపోవటం, ఈ నరదిష్టి వల్ల ఏంటంటే గనక చాలా అంటే భరిస్తున్నారు కదా. అలా నరదిష్టి నుంచి విముక్తి కలిగించుకోవటానికి ఒక స్పూన్ ఆవాలు తీసుకుని తల చుట్టూ పదకొండు సార్లు తిప్పి ఆవాలను ఏంటంటే కనుక విసిరేయండి దూరంగా. మీరు తొక్కే ప్రదేశంలో కాకుండా తొక్కని ప్రదేశంలో వేసుకుంటే మంచిది. అలానే కాకుండా ఆవాల పరిహారం చేసిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. ఇలా చేయటం వల్ల మెల్లిమెల్లిగా తగ్గిపోతుంది. ఒకటేసారి నరదిష్టి పోతుందని మనం చెప్పట్లేదు, కానీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నరదిష్టి నుంచి విముక్తి కలుగుతుంది. నరదిష్టి పటాపంచలైపోతుంది. నరదిష్టి మీ దరిదాపుల్లో కూడా రాదు. ఒకవేళ దిష్టి దోషాలు ఉన్నా సరే అండి, వాటి నుంచి కూడా మీకు విముక్తి కలిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మొత్తానికైతే ఇక్కడ దిష్టి దోషాల నుంచి మీరు బయటపడగలుగుతారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ మూడు రోజులండి ముఖ్యంగా మనం గమనించుకున్నట్లయితే బుధవారం, గురువారం, శుక్రవారం. ఒక శుక్రవారం నాడు ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించటం, ఆరాధించటం, అమ్మవారికి ఎర్రటి పుష్పాలు సమర్పించటం, అలానే కాకుండా దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజించుకోవటం చెయ్యండి. మీకు వీలుంటే ఏంటంటే కనుక ఒక ఐదు అరటిపళ్ళను ఏంటంటే చిన్న పిల్లలకు, అంటే పిల్లలు దేవుళ్లతో సమానమని పురాణాలు చెబుతాయి కదా, కాబట్టి పిల్లలకు అరటిపళ్ళను దానం చెయ్యండి. అలా చేయటం వల్ల మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువగా బయటికి వెళ్ళేటప్పుడు గణపతి అంటే మంత్రాన్ని కానీ, లేదంటే కనుక తులసికోట దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుంటూ వెళ్ళటం కానీ చెయ్యండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక వెళ్ళిన చోట మీకు ఏంటంటే కనుక అంటే కొన్ని పనులు జరగవు కదండి. మనం కొన్ని పనుల కోసం వెళ్తూ ఉంటాం, మన పర్సనల్ కోసం వెళ్తూ ఉంటాం, మన పర్సనల్ పరంగా కూడా వెళ్తూ ఉంటాం కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే కొన్ని పనులు జరగక మనం బాధపడి ఇబ్బంది పడి ఇంటికి వస్తూ ఉంటాం కదా. అలా కాకుండా తులసికోట దగ్గరికి వెళ్ళి మీరు ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. అమ్మ ఈ పని మీద వెళ్తున్నాను తల్లి, అంటే క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేలాగా చూడని సంకల్పం చెప్పుకోండి. అదే ఏంటంటే కనుక ఏదైనా ఇంటర్వ్యూకు దానికోసం ఏదైనా దేనికోసమైనా సరే వెళ్తారు కదా బయటికి. అలా వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక గణపతి పటాన్ని తాకి ఓం గం గణపతి నమః అనుకుని వెళ్ళండి. అలా కూడా మీకు మంచి జరుగుతుంది, ఇలా కూడా మంచి జరుగుతుంది. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఇలా చేసుకున్నా కానీ మీకైతే మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం పొందండి. తప్పకుండా మీరైతే మార్పును చూడగలుగుతారు. వీలుంటే ఆవుకు నమస్కారం చేసుకోండి. ఒకవేళ ఆవు కనిపించినా, ఆవు మీ ఇంటికి వచ్చినా ఏంటంటే కనుక మీ దగ్గర ఉండే ఆహారం పెట్టుకోండి. అలా కూడా ఏంటంటే కనుక మంచి చేకూరే అవకాశం ఉంటుంది. ఆవులో సమస్త దేవతల యొక్క అనుగ్రహం ఉంటుంది. ఆవు సమస్త దేవతల యొక్క రూపం కదా అంటే, కాబట్టి ఏంటంటే కనుక ఆవుని పూజించటం వల్ల కూడా అద్భుతం చూడవచ్చు. ఆవుకు ఆహారం పెట్టినా కూడా మంచి జరుగుతుంది. మేషరాశి వారు ముఖ్యంగా ఏంటంటే కనుక కోరికలు తీరకపోతే ఆవుకు పచ్చగడ్డి పెట్టి ఆవుకు నమస్కారం చేసుకుని కోరిక చెప్పుకుంటే ఖచ్చితంగా ఆ కోరిక పదకొండు రోజుల్లో తీరుతుందని మనకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి మీరు మీ కోరిక తీరకపోతే ఒకసారి ఇలా ప్రయత్నించండి. తప్పకుండా కోరిక తీరి కుబేరులవుతారు.